అమ్మవారు మన ఇంటికి వచ్చింది. అత్తయ్య, గుండప్ప, అత్తయ్య చూడండి, అమ్మవారి పాదముద్రలు మన ఇంటి లోపలికి వస్తున్నట్టున్నాయి.
దధానాకర పద్మాభ్యాం అక్షమాలా కమండలు, దధానాకార పద్మాభ్యాం అక్షమాలా కమండలు, దేవి ప్రసిద్ధతో మయి బ్రహ్మచారిణి ఉత్తమా, బ్రహ్మచారిణి ఉత్తమా.
అమ్మా,
నేను బ్రహ్మచారిణిని. నవరాత్రి రెండవ రోజున నాకు పూజ చేయడం జరుగుతుంది. నేను శివుణ్ణి పొందడం కోసం కఠోర తపస్సు చేశాను. నాకు పూజ చేసే భక్తుల్లో తపం, సదాచారం, త్యాగం, వైరాగ్యం, అలాగే సహనం వృద్ధి చెందుతాయి. దాంతో మనుష్యులు కఠిన పరిస్థితుల్లో కూడా ధర్మ మార్గాన్ని పాటిస్తూనే ఉంటారు. నేను చంద్రఘంటను. నవరాత్రుల్లో మూడవ రోజు నాకు పూజ చేయడం జరుగుతుంది. నా ద్వారా మోగించబడిన ఘంటానాదం వలన అన్ని బాధలు, భూతప్రేతాలు నశించిపోతాయి. నాకు పూజ చేయడం వల్ల నా భక్తులు సంసార బాధల నుంచి విముక్తి పొంది పరమపదానికి స్వామిలా మారిపోతారు.
నేను కుష్మాండను. నవరాత్రుల్లో నాలుగవ రోజున నాకు పూజ చేయడం జరుగుతుంది. నాకు పూజ చేయటం వలన భక్తులందరూ అన్ని రోగాలు, అన్ని వ్యాధుల నుంచి విముక్తి పొందుతారు. నేను స్కందమాతను. నవరాత్రుల్లో ఐదవ రోజున నాకు పూజ చేయడం జరుగుతుంది. నాకు పూజ చేయటం వలన నా భక్తులు కఠోర భవసాగరం నుంచి విముక్తిని పొంది మోక్షాన్ని పొందుతారు. నేను కాత్యాయనిని. నవరాత్రుల్లో ఆరవ రోజున నాకు పూజ చేస్తారు. నా కృప వలన భక్తులకు సంతాపం, శోకం, భయాల నుంచి విముక్తి కలుగుతుంది. వాళ్ల జన్మ జన్మలలోని పాపాలన్నీ నశించిపోతాయి. నేను కాళరాత్రిని. నవరాత్రుల్లో ఏడవ రోజు నాకు పూజ చేయడం జరుగుతుంది. నా కృప వలన భక్తులకు అక్షయపూర్ణ లోకాల ప్రాప్తి కలుగుతుంది. గ్రహ బాధలు తొలగిపోతాయి. అలాగే వాళ్ళు అన్ని భయాల నుంచి విముక్తి పొందుతారు. నేను మహాగౌరిని. నవరాత్రుల్లో ఎనిమిదవ రోజు నాకు పూజ చేస్తారు. నా కృప వలన నా భక్తుల మనసుల్లోని అంధకారం తొలగిపోతుంది. అలాగే వాళ్ళు ఈశ్వరీయ ప్రకాశాన్ని అనుభూతి చెందుతారు. దాని తర్వాత పాపం, సంతాపం ఇంకా దుఃఖం వాళ్ళనెప్పటికీ తాకలేవు.
నేను సిద్ధిధాత్రిని. నవరాత్రుల్లో తొమ్మిదవ రోజు నాకు పూజ చేయడం జరుగుతుంది. నా కృప వలన నా భక్తులకు సర్వసిద్ధులు ప్రాప్తి కలుగుతాయి. అలాగే నా భక్తుల విషయంలో ఈ సృష్టిలో ఏదీ కూడా అగమ్యంగా అనిపించదు.
అమ్మా, నా ఉపవాసం పూర్తయింది. ఇప్పుడు నాకు పూర్తి నమ్మకం ఉంది, మీరు మా ఇంట్లోనే కాదు విజయనగరంలో కూడా ఉంటారు అని.
అమ్మవారు వెళ్ళిపోయారు, అమ్మవారు వెళ్ళిపోయారు. ఏమండి, అమ్మవారు వెళ్ళిపోయారు. చూడండి, అమ్మవారు మన ఇంటిని శాశ్వతంగా వదిలేసి వెళ్ళిపోయారు. మీ కల నిజమైపోయింది. ఆ తల్లి పూజ కోసం వచ్చింది. పూజ పూర్తయిన తర్వాత వెళ్ళిపోయింది. ఇందులో బాధపడటానికి ఏముందని?
లేదు, ఇదెలా సాధ్యమవుతుంది? అమ్మ మా ఇంట్లో నుంచి వెళ్ళిపోవడమా? ఇది దేనికి సంకేతాన్ని ఇస్తోంది? ఈ నగరంలోంచి కూడా వెళ్ళిపోతారా? లేదమ్మా, నువ్విలా వెళ్ళిపోవడానికి వీల్లేదు. నువ్విలా చేయడానికి వీల్లేదమ్మా. అమ్మా, నువ్వు నా ప్రశ్నకి సమాధానం చెప్పనంత వరకు నేనిక్కడి నుంచి కదలను. నీ పేరు జపిస్తూ ఉంటాను. ఇదంతా నువ్వు నాకు చెప్పి తీరాల్సిందే. మా ఇంటికొచ్చి కూడా నువ్వెందుకు వెళ్ళిపోయావు? దీనికి అర్థం ఏంటమ్మా? ఓం మాత్రేయ నమః, ఓం మాత్రేయ నమః, ఓం మాత్రేయ నమః, ఓం మాత్రేయ నమః, ఓం మాత్రేయ నమః.
తన పూజ పూర్తయిన తర్వాత మళ్ళీ ఇప్పుడేం పూజ చేస్తున్నాడు? తనింకా ఉపవాసం కూడా విరమించలేదు. నేను చెప్పాను కదా, అమ్మవారి పాదముద్రల గురించి మనం భయపడాల్సిన అవసరం ఏం లేదు.
ఓం మాత్రే నమః. ఓం మాత్రే నమః.
ఎవరికి తెలుసత్తయ్యా, ఈయన మనసులో అమ్మవారి మీద ఇంకా ఎక్కువగా భక్తి పెరిగిందేమో. మనం ఆయనకు ఆయన పూజకు భంగం కలిగించడం మంచిది కాదు. పదండి.
ఓం మాత్రే నమః. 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 ఓం మాత్రే నమః.
తన ఉపవాసం ఎప్పుడు విరమిస్తాడు?
నేను వెళ్ళి లామాని పూజలోంచి లేపుతాను. లామా, లామా.
అత్తయ్య, ఈయన పూజకు భంగం కలిగించడం మంచిది కాదు. వెళ్దాం పదండి.
అమ్మా, నువ్వు నాకు సమాధానం చెప్పనంత వరకు నేనిక్కడి నుంచి కదలను. నేను ఇంట్లో కదా కూర్చొని పూజ చేస్తున్నాను. నగరంలోని గుడికి ఎప్పుడు చేరుకున్నాను?
నేనే నిన్ను రప్పించాను రామా.
అమ్మా, ప్రణామాలమ్మా. నువ్వు నువ్వు నా ఇంటి నుంచి ఎందుకు వెళ్ళిపోయావమ్మా? ఒకవేళ అలాగే నగరం నుంచి కూడా వెళ్ళిపోవాలనుకుంటున్నావా? చెప్పమ్మా, చెప్పు.
రామా, ఇక నేను వెళ్ళక తప్పదు. కృష్ణదేవరాయల పూర్వీకుల యొక్క పుణ్యాల కారణంగా విజయనగరంలో నేను నివాసమున్నాను. కానీ ఇప్పుడు నా నివాస సమయం పూర్తయిపోతోంది. అలాగే నగరవాసులు కూడా తమ మంచి సంస్కారాలు మర్చిపోతున్నారు. ఇక ఇలాంటప్పుడు నేనిక్కడ ఎలా ఉండగలను? నేను వెళ్ళక తప్పదు రామా.
వద్దమ్మా, వద్దమ్మా, అంత మాట అనకమ్మా. నువ్వు వెళ్ళొద్దమ్మా, వెళ్ళొద్దమ్మా, వెళ్ళొద్దు.
రామా, ఒకవేళ నేను విజయనగరాన్ని వదిలేసి వెళ్ళినా కూడా నేను నీకెప్పుడూ అండగానే ఉంటాను రామా.
అది నా అదృష్టం అమ్మా. కానీ నేను స్వార్థపరుణ్ణి కాలేను. ఇది రాజ్య సుఖ సంపదలకి సంబంధించిన విషయం. నువ్వు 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 మొత్తం రాజ్యాన్నంతా చల్లగా చూడాలి. మహారాజుకి తోడుగా ఉండాల్సి ఉంటుంది. చూడమ్మా, నువ్వు నువ్వు మహారాజు గారికి తోడుగా ఉంటే నాలాంటి కొన్ని లక్షల ఇల్లు సమృద్ధిగా ఉంటాయమ్మా. లక్షల మంది సుఖంగా ఉంటారు. కానీ కేవలం నా ఒక్కడికే అండగా ఉంటే రాజ్యంలోని మిగతా వాళ్ళకి ప్రయోజనం దక్కదు కదమ్మా.
రామా, విధిని మార్చడం ఎవరి వల్ల కాదు కదా. ఇక విధిరాత ఏంటంటే ఇప్పుడు నేను ఇక్కడి నుంచి వెళ్లాల్సి ఉంటుంది. రేపు సాయంత్రం సూర్యుని అంతిమ కిరణం ఈ గుడిలో పడినప్పుడు అప్పుడు నేను వెళ్ళిపోతాను. దాని తర్వాత ఇక కేవలం నా విగ్రహం మాత్రమే ఉంటుంది.
వద్దమ్మా, అంత మాట అనకమ్మా, అంత మాట అనకమ్మా. అమ్మా, అమ్మా, వద్దమ్మా, నువ్వు అలా వెళ్ళిపోవడానికి వీల్లేదు. నేను నీ దగ్గరికి వస్తున్నాను.
ఏమైంది అత్తయ్య? రామా ఎక్కడికో వెళ్ళిపోయాడా? ఇంత పొద్దున్నే చెప్పా పెట్టకుండా ఎక్కడికి వెళ్ళిపోయాడు అత్తయ్య?
అమ్మా, నేను వస్తున్నానమ్మా. అమ్మా, అమ్మా,
పండిత రామకృష్ణ, ఈరోజు మీరు ఇంత పొద్దున్నే పూజకొచ్చేసారేంటి?
నువ్వు అలా ఎలా చేయగలుగుతావు? దర్శనమివ్వు, నాకు దర్శనమివ్వు. నువ్వు అలా చేయట్లేదని చెప్పు. అయినా నువ్వు విజయనగరం దాటి ఎక్కడికి వెళ్ళకూడదమ్మా. నేను నిన్ను వెళ్ళనివ్వను. నువ్వు నువ్వు దర్శనం ఇవ్వాల్సిందే. దర్శనమిచ్చి నాకు ఈ విషయంలో పరిష్కారం చెప్పు.
మీరు బయటికెళ్ళండి, హారతిచ్చే సమయం అవుతోంది.
అసలు నాకెందుకు దర్శనం ఇవ్వడం లేదు? నువ్వెప్పుడు నీకు నచ్చినట్టే చేస్తావా? నీకు నచ్చినప్పుడు నాకు దర్శనం ఇస్తావు, మళ్ళీ నీ ఇష్ట ప్రకారమే అంతర్ధానం అయిపోతావు. నీ మనసు కనిపించినప్పుడు నగరాన్ని వదిలేసి వెళ్ళిపోతాను అని చెప్పావు. నాకు కూడా మనసు ఉంటుంది కదమ్మా. అంతా నీ ఇష్టమేనా? భక్తులకేం ఉండదా? అమ్మా, నేను చెప్పేది నీకే, దర్శనమివ్వు. అమ్మా, అమ్మా, నాకు దర్శనమివ్వు, దర్శనమివ్వమ్మా. నువ్వు నాకు దర్శనం ఇవ్వనంత వరకు నేను ఇక్కడి నుంచి కదలను. నాకు దర్శనమివ్వు, దర్శనమివ్వమ్మా. అమ్మా, నాకు దర్శనమివ్వు, నాకు దర్శనమివ్వమ్మా, దర్శనమివ్వు, నాకు దర్శనమివ్వమ్మా.
పండిత రామకృష్ణ, మీరు బయటికి వెళతారా లేదా?
వదులు వదులు, నాకు దర్శనమివ్వమ్మా, నాకు దర్శనమివ్వు, దర్శనం. నువ్వు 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 నైవేద్యం సంగ్రహిస్తావా? ఇదిగో ఇదిగో నైవేద్యం, నైవేద్యం తీసుకోమ్మా. నా చేత్తో నైవేద్యం సంగ్రహించమ్మా. ఇది తినమ్మా, అది నచ్చకపోతే ఈ ఫలం తినమ్మా. ఇదిగోమ్మా, తినమ్మా, ఇవన్నీ నీకే.
నాకు ఈయన్ని చూస్తుంటే వినడనిపిస్తోంది.
అమ్మా అమ్మా, నైవేద్యం తీసుకోమ్మా.
నేను బయటికెళ్ళి సైనికులను తీసుకొస్తాను.
అమ్మా, ప్రత్యక్షమయ్యే నైవేద్యం తినమ్మా. అమ్మా అమ్మా, నైవేద్యం సంగ్రహించమ్మా.
పండిత రామకృష్ణ గారు ఎవరో పిచ్చి పెట్టిన వ్యక్తిలా ప్రవర్తిస్తున్నారు. నన్ను గుళ్ళోంచి బయటికి తోసేసి ఆయనే పూజేస్తున్నాడు.
పూజారి గారు, ఇది చాలా విచిత్రంగా అనిపిస్తుంది. త్వరగా వెళ్దాం పదండి.
ఎప్పటి నుంచి దర్శనమివ్వు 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 అని అడుగుతుంటే నువ్వు ప్రత్యక్షం అవ్వడం లేదు, నైవేద్యం కూడా తినడం లేదు. నీ ముందే కదా పెట్టాను, నీకు కనిపించడం లేదా?
ఈయన అమ్మవారిని చిన్నపిల్లని తిట్టినట్టు తిడుతున్నాడు.
సరే అయితే నువ్వు నువ్వు ప్రత్యక్షం కాకుండానే తిను, సరేనా? నేను నా కళ్ళు మూసుకుంటాను. నువ్వు నువ్వు త్వరగా తినేయాలి, సరేనా? తిను తిను.
తినవా? తినమ్మా, ఎందుకు తినడం లేదు? ప్రత్యక్షం అవ్వంటే ప్రత్యక్షం కావట్లేదు, తినమంటే తినట్లేదు.
చూడండి, ఆ తల్లితో నీ ఎంత దురుసుగా ప్రవర్తిస్తున్నాడో.
అవును, చూస్తున్నాను.
ఈయన్ని వెంటనే గుళ్ళోంచి బయటికి తీసుకెళ్ళండి.
అలాగే పండిత రామకృష్ణుల వారు, మీరు చేస్తున్నదేంటి?
ఇదిగోమ్మా, ఈ ఫలం తినమ్మా.
మీరు ఇక్కడి నుంచి పదండి.
అమ్మా, ఇది నీకు ఇష్టమైన ఫలమే కదా. పళ్ళు తినకపోతే నేనేం చేయను? నా తల నరికి సమర్పించుకోనా? అలాగే, ఇప్పుడే సమర్పించుకుంటాను. నా తల నరికి నీకు సమర్పించుకుంటాను.
అరే, అనర్థం చేస్తున్నారు రామకృష్ణుల వారు.
ఉండు,
ఆయన ఆపండి కొత్తవాల్ గారు.
నా తల సమర్పించుకుంటే గాని నువ్వు ప్రత్యక్షం అవ్వవు కదా.
అరే, ఆ అయ్యో అయ్యో అయ్యో, రామకృష్ణ పండితుల వారు ఏం చేస్తున్నారు మీరు?
ఇదిగో, నేను నా తల్లికి నా తల సమర్పించుకుంటే గాని ఆవిడ ప్రత్యక్షం కాదంట. నేను నా తల సమర్పించుకుంటాను, అప్పుడే ప్రత్యక్షం అవుతుంది నా తల్లి. వదలండి, వదలండి కొత్వాల్ గారు.
భట్లారా, వచ్చి రామకృష్ణ పండితుల వారిని పట్టుకోండి, వదలకండి.
నేను నేను నా తలని సమర్పించుకోవాలి. వదలండి,
ఆ తీసుకెళ్ళండి, తీసుకెళ్ళండి ఇతన్ని.
వదలండి. నేను నా తల సమర్పించుకోవాలి, అప్పుడే తల్లి దర్శనమిస్తుంది.
రామకృష్ణుల వారు, ఒక్కసారి కాదు, మీరు రెండు సార్లు తల సమర్పించుకోండి. రాజభవనంలో మీ అవసరం ఉంది. అక్కడ ఆయుధ పూజ ఏర్పాటు చేశారు. పదండి, అక్కడ అందరూ మీకోసం ఎదురు చూస్తున్నారు.
రాజభవనంలో పూజ ఉందా? రాజభవనంలో పూజ ఉంది కదా, అందుకే తల్లి ఇక్కడ ప్రత్యక్షం కావడం లేదు. అమ్మ భవనంలో ఉండుంటుంది, అమ్మ భవనంలోనే ఉంది. నన్ను వదలండి. అమ్మ, నువ్వు నువ్వు భవనంలోనే ఉన్నావు కదా, నేను అక్కడికి వస్తున్నానమ్మా. నువ్వు అక్కడ ప్రత్యక్షం అవ్వాలమ్మా, నాకు కనిపించాలి. నేను వస్తున్నాను అమ్మా. అమ్మా, అమ్మా, అమ్మ ఎక్కడుంది? అమ్మా, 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 నువ్వు ఎక్కడున్నావా? అమ్మా, నేను నిన్ను వెళ్ళనివ్వనమ్మా. నువ్వు ఎక్కడికి వెళ్ళడానికి వీల్లేదు. నేను వచ్చేసాను కదా, ఇక నువ్వు నా మాట వినక తప్పదు. నువ్వు నా మాట విని తీరాల్సిందేనమ్మా.
పండిత రామకృష్ణ, ఏమైంది?
అమ్మేది? అమ్మ ఎక్కడికి వెళ్ళిపోయింది? అమ్మా, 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 నువ్వు నువ్వు ఎలా వెళ్ళిపోతావు అమ్మా? నన్ను, విజయనగరాన్ని, మహారాజు గారిని వదిలేసి ఎలా వెళ్తావు చెప్పు, చెప్పమ్మా.
నేనెందుకు వెళ్తాను?
నువ్వే కదా నా కల్లోకి వచ్చి విజయనగరాన్ని వదిలేసి వెళ్ళిపోతున్నానని చెప్పావు.
అసలు నేనెప్పుడు నా కళ్ళలోకి కూడా రాలేదు.
ఇలా వెళ్ళొద్దమ్మా, మా అందరినీ వదిలేసి వెళ్ళొద్దు. అందరం అనాథలమైపోతామమ్మా. ఈ రాజ్యమే అనాథ అయిపోతుందమ్మా. నిన్ను ఎలా ఆపాలమ్మా? నేను నీ కాళ్ళు పట్టుకుని ఆపనా? ఆగుతావుగా?
పండిత రామకృష్ణ, అసలు మీరేం చేస్తున్నారు?
వెళ్ళొద్దమ్మా.
గురువుగారు, గురువుగారు, అసలు ఈ రోజు మీకేమైంది?
నాకేమైంది?
గురువుగారు, ఈరోజు మీకు ఇదే మంచి అవకాశం. పండిత రామకృష్ణకు వ్యతిరేకంగా ఏదైనా చేయడానికి ఏదో ఒకటి చేయండి.
ఆ.
నీకు మతి చెలించినట్టుంది రామకృష్ణ పండితుడా. అసలు నువ్వేం మాట్లాడుతున్నావో తెలుసా?
అమ్మా,
ఈ నాటకం ఇప్పుడే ఆపే, ఈ క్షణమే.
అమ్మ ఎక్కడికి వెళ్ళింది? అమ్మ ఏమైపోయింది? అమ్మా, అమ్మా ఎక్కడికి వెళ్ళావు? అమ్మా, అమ్మా!